హాయ్ అండి. ఈరోజు నేను పాలు కాస్తూ ఉన్నాను. బాగా చిక్కగా అయిపోయాయండి. ఏం చేయాలి అని అనుకునే టయానికి యూట్యూబ్‌లో సెర్చ్ చేసా సెర్చ్ చేశాను. బ్రెడ్ ఉంది, పాలున్నాయి, ఇంకేమన్నా చేద్దాము అనే టయానికి నాకు యూట్యూబ్‌లో ఏమి కనపడని పాతవే కనిపించాయి. నేను కొంచెం వెరైటీగా చేద్దామని చెప్పేసి కొద్దిగా కస్టర్డ్ పౌడర్ దాంట్లో కలిపి కొంచెం బెల్లం వేసుకున్నానండి. కొంచెం హెల్తీగా ఉంటుందని. చక్కెర వేయలేదు, పిల్లలకి జలుబు చేస్తుంది కదా అని. ఆ బ్రెడ్ ముక్కల్ని కొద్దిగా రోస్ట్ చేసుకొని ఆ పాలల్లోనే కలిపేశానండి. ఒక టూ మినిట్స్ అలా నానబెట్టేసేసి ఇంకా సర్వింగ్ బౌల్లో తీసేసుకొని పిల్లలకి ఇచ్చేసాను. ఇంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. నాకైతే పదే పది నిమిషాలు పట్టిందండి. మీకైతే అండి, మీ పిల్లలు ఏదైనా కొంచెం వెరైటీగా చేయాలి అంటే బ్రెడ్తో కొంచెం ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. మా పిల్లలైతే మాత్రం చాలా ఇష్టంగా తిన్నారు.
నాకు పప్పు అంటే ఇష్టం.
ఎలా ఉంది అక్కి?
టేస్ట్ చేస్తాను. నేను కూడా.